ప్రకాశం జిల్లా కోమరోలులో సోమవారం మరియు మంగళవారం ఆకాశంలో అనుమానాస్పద సంఘటన చోటు చేసుకుంది. సోమవారం ఉదయం 8 గంటల సమయంలో గగనతలంలో ఒక విమానం అతి తక్కువ వేగంతో నెమ్మదిగా వెళుతూ ఉత్తరం నుండి దక్షిణం వైపుకు వెళ్ళింది. అది అందరూ మామూలు విమానమే అనుకున్నారు. కానీ అరగంట తర్వాత దక్షిణం నుండి తూర్పు వైపుకు మళ్లీ వెళ్ళింది. మరలా అరగంట తర్వాత తూర్పు నుండి పడమరకు చక్కర్లు కొట్టింది. ఇలా ఉదయం ప్రారంభమైన విమాన ప్రయాణం కోమరోలు గగనతలపైన తిరుగుతూ నాలుగు వైపులా తిరుగుతూ హల్చల్ చేసింది. సోమవారం రాత్రి 6:40 సమయంలో మరో ఆకాశంలో దర్శనమిచ్చింది. ఇలా విమానం ఒకే రోజు దాదాపు 30 సార్లు చక్కర్లు కొట్టడంపై ప్రజలు భిన్నాభిప్రాయాలు గురి అవుతున్నారు. విమానం ఎందుకు తిరుగుతుందో అర్థం కాక ప్రజలు ఆశ్చర్యంగా చూస్తున్నారు. ఇదిలా ఉండగా ఈ రోజు అనగా మంగళవారం ఉదయం మళ్లీ 8 గంటల నుండి ఆకాశంలో తిరుగుతూ దర్శనమిచ్చింది. ఒక ఇంజిన్ మాత్రమే ఉపయోగిస్తూ సౌండ్ రాకుండా అతి నిదానంగా వెళుతూ చాప్టర్ విమానం లాగా చాలా చిన్నగా ఉండటం, నెమ్మదిగా వెళ్లటం, కొన్ని చోట్ల ఆగుతూ మళ్లీ వెళ్లడం చూస్తుంటే గగనతలం నుంచి ఏదో పర్యవేక్షణ కోసం జరుగుతున్నట్టుగా అనిపిస్తున్న సామాన్య ప్రజలు మాత్రం భయభ్రాంతులకు గురి అవుతున్నారు. అధికారికంగా సర్వే చేయాలంటే హెలికాప్టర్ సర్వే సరిపోతుంది, కానీ విమానంతో సర్వే అనేది కష్టమైన పని అని, ఏదో విమానశాల వినాశనం ముంచుకొస్తుందని ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీనిపై ఉన్నత స్థాయి అధికారులు ఎవరన్నా వివరణ ఇవ్వాలని మండల ప్రజలు కోరుతున్నారు.